బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రేపటిలోగా మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ హెచ్చరించింది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తాలో రేపు, ఎల్లుండి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్న వాతావరణ శాఖ అధికారులతో మా ప్రతినిధి ముఖాముఖి.
దానా తుఫాను బీభత్సం తర్వాత బంగాళాఖాతంలో మరో వాయుగుండం ఏర్పడింది. దీని ప్రభావం ముఖ్యంగా దక్షిణ కోస్తా మీద, అలాగే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల తర్వాత ఉత్తర కోస్తా మీద ఉండే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఎక్కడుందండి ప్రస్తుతం వాయుగుండం ఎక్కడుంది, ఇది ఏ దిశగా కదులుతుందండి?
నిన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న సుస్పష్ట అల్పపీడనం ఈరోజు పశ్చిమ వాయువ్య దిశలో పయనించి దక్షిణ బంగాళాఖాతం యొక్క మధ్య ప్రాంతం మరియు భూమధ్య రేఖీయ బంగాళాఖాతం దగ్గర కేంద్రీకృతమై వాయుగుండంగా పరిణామం చెందింది. ఇది రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయువ్య దిశలోనే పయనించి తీవ్ర వాయుగుండంగా ఇంకొంచెం ముందుకు వెళ్లే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజుల్లో తమిళనాడు, శ్రీలంక తీరాల మధ్యకు చేరి అది వాయుగుండంగా కొనసాగించే అవకాశం ఉంది. వాయుగుండం ప్రభావంతో వర్షాలు, గాలులు, దానికి అనుగుణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మొదటి రెండు రోజుల్లో ఓన్లీ సౌత్ క్యాప్ అంటే దక్షిణ కోస్తా తీరంలో ఐసోలేటెడ్ రెయిన్ఫాల్స్ పడే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజుల్లో సౌత్ క్యాప్లో ఒకటి రెండు చోట్ల నుంచి కొంచెం కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంది. నాలుగవ రోజు తరువాత అనగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నుంచి అవి వర్షపాతం ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది, తేలిక నుంచి మోస్తరు వర్షాలు. అయితే దక్షిణ కోస్తా నుంచి ఉత్తర కోస్తాకు వచ్చినట్టయితే ఉత్తర కోస్తాలో రెండు రోజులు డ్రైగా ఉంటుంది, మూడో రోజు ఐసోలేటెడ్ ఉంటుంది, నాలుగు ఐదు రోజుల్లో అది స్కాటర్డ్, తరువాత అది మెనీ ప్లేసెస్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ కోస్తా ప్రాంతమైన ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మీకు ఒకటి రెండు చోట్ల ఇరవై ఆరవ తేదీన భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఐదవ తే ఐదవ రోజు అనగా ఇరవై తొమ్మిదవ తేదీన నార్త్ క్యాప్ జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లితో పాటు తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వాయుగుండం ప్రభావం వలన ఇరవై ఆరవ తేదీన దక్షిణ కోస్తా తీరంలో గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రోజుల్లో దక్షిణ కోస్తా తీరంలో యాభై ఐదు నుంచి అరవై ఐదు, గరిష్టంగా డెబ్బై ఐదు డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు గాలులు వీచే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిది దక్షిణ కోస్తా తీరంలో గాలులు క్రమేపీ తగ్గి నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్లకు చేరుకునే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. దీనికి అనుగుణంగా మత్స్యకారులను సుదూర ప్రాంతాల్లో ఉన్నవారు సురక్షిత ప్రాంతాలకు తరలి రావాల్సిందిగా హెచ్చరించడం జరిగింది. తదుపరి ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది అనగా ముప్పై తేదీ ఉదయం వరకు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓడరేవులన్నింటిలో డీసీ వన్ ఎగరవేయడం జరిగింది.
ప్రస్తుతం అయితే దీని ప్రభావం రాష్ట్రం మీద ఇంకా కనిపించినప్పటికీ మరో ఇరవై నాలుగు గంటల తర్వాత ఇది తీవ్ర వాయుగుండం అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తీవ్ర వాయుగుండం అయిన తర్వాత దక్షిణ కోస్తా ప్రాంతానికి ముందుగా దీని ప్రభావం కనిపిస్తుంది. తర్వాత ఉత్తర కోస్తాలో ఉన్నటువంటి ప్రాంతాలైనటువంటి విశాఖ, శ్రీకాకుళం తదితర జిల్లాల మీద ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులు కూడా చాలా ప్రభావం కనిపించే అవకాశం ఉంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే దానా తుఫాను తర్వాత మరో వాయుగుండం బంగాళాఖాత ప్రాంతంలో ఏర్పడడం, దీని ప్రభావంతో ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు తమిళనాడు రాష్ట్రానికి కూడా ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.